ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, నారాయణ కవచంలో ఈరోజు 15వ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మన మహర్షులంతా కూడా మన మీద ప్రేమతో భగవంతుని యొక్క దయాగుణం మనకి తెలియచేస్తూ, మనం ప్రార్థన చేస్తే మనని రక్షించేవాడు సర్వేశ్వరుడు అని ఆయన్ని ప్రార్థన చేస్తూ ఒక కవచాన్ని మనకు అందించారు. దానికే నారాయణ కవచం అనే పేరు. ఎక్కడికైనా మనం వెళ్ళే మార్గాలు కావచ్చు, అలాగే రాజులు పరస్పర యుద్ధాలు చేస్తూ ఉండేవారు ఒకరితో ఒకరు. అలాంటి యుద్ధ సమయాల్లో కావచ్చు, ఏదైనా సరే మనిషికి ఒక్కోసారి అనుకోకుండా తటస్థిస్తూ ఉంటాయి అనేక రకమైనటువంటి ఆపదలు. ఆ ఆపదలు వచ్చిన సమయంలో మనని పరమాత్మ రక్షించాలి అని ప్రార్థన చేస్తున్నారు. ఇందులో నరసింహ భగవానుడిని ప్రార్థన చేస్తున్నారు. ఆ నరసింహుని యొక్క అనుగ్రహం మనకు కలిగి మనం రక్షణ పొందాలి. ఎక్కడెక్కడ ఎలా పొందాలో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఒకసారి చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. దుర్గేష్వటవ్యాజిముఖాదిషు ప్రభుః పాయాన్ నృసింహో అసురయూథపారిః విముంచతో యస్య మహాట్టాసం దిశో వినేదుర్న్యపతంశ్చ గర్భా అని మనకి శ్లోకంలో తెలియచేశారు. భగవంతుడు మనని రక్షించాలి. ఎలా రక్షించాలి, ఎక్కడెక్కడ రక్షించాలి? దుర్గేషు అటవీ, దారుణమైన అడవిలో ఒక్కోసారి ప్రయాణం చేయాల్సి వస్తూ ఉంటుంది. అడవిలో అనేక రకాలైన క్రూర మృగాలు ఉంటాయి. అలాంటి వాటి నుంచి నన్ను రక్షించాలి. ఆజి ముఖాదిషు, ఆజి అంటే యుద్ధరంగం, అంటే యుద్ధానికి ప్రవేశించే సమయంలో ఒక రకమైన బెరుకు మనకు ఉంటుంది. యుద్ధంలో అనేక మంది సైనికులు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు మనకి చూస్తున్నాం కదా, మన భారతదేశంతో ఎంతోమంది యుద్ధాలు చేయాలనుకుంటున్నారు కదా. అలా ఆ యుద్ధ రంగంలో కూడా మనకి విజయం కావాలి అంటే ఆ విజయాన్ని ఇచ్చేవాడెవరు? నరసింహస్వామి అన్నమాట. పాయాన్ నృసింహ, హే నృసింహ, పాయాత్ రక్షించనాయనా. ఎలాంటి వాడైనా? అసురయూథ పారి, ఆసురీ శక్తి ఏదైతే ఉందో ఆ ఆసురీ శక్తి యొక్క సమూహానికి ఈ మహానుభావుడు ఈయన అరి శత్రువు. ఆ అసుర సైన్యానికి శత్రువు అయినటువంటి నృసింహ భగవానుడు నన్ను చాలా కష్టమైనటువంటి అరణ్య ప్రాంతాల్లోనూ నన్ను రక్షించాలి. యుద్ధరంగంలో ప్రవేశించే సందర్భంలో కూడా నన్ను ఆ స్వామి రక్షించాలి. ఇంత మాత్రమే కాదండోయ్, ఆ స్వామి నవ్వుతాట. ఆయన అట్టహాసం అద్భుతంగా వర్ణించారు. విముంచతో యస్య మహాట్టహాసం, దిశో వినేదు న్యపతంశ్చ గర్భ. ఆ స్వామి చేసే అట్టహాసానికి దిక్కులన్నీ కూడా దద్దరిల్లిపోతాయట. అలాంటి ఆ అరుపు ఏదైతే ఉందో, ఆ అట్టహాసం ఏదైతే ఉందో, ఆ అట్టహాసం వల్ల న్యపతంశ్చ గర్భ, గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువులు జారి కింద పడిపోతారట. గర్భస్రావం ఎవరి గర్భంలో అండి అంటే, ఎవరైతే భూమికి అపకారం చేద్దాం అనుకుంటారో, లోకకంటకులైన వారు ఎవరైతే ఆసురీ శక్తి గర్భంలో ప్రవేశిస్తే అలాంటి వాళ్ళు బయటికి రాకుండానే ఆ నరసింహస్వామి అరిచిన అరుపు వాళ్ళని అక్కడి నుంచి తీసుకుపోవాలి, ఆ పుట్టకుండానే పోవాలి. ఈ పని ఇంద్రుడు కూడా చేశాడు. హిరణ్యకశిపుడు తపస్సు చేసే సందర్భంలో హిరణ్యకశిపుని యొక్క భార్య కయాథు అంటారు, లీలావతి అని కూడా పిలుస్తారు. ఆవిడ్ని ఇంద్రుడు చెరబట్టాడు. కారణం, ఆవిడ గర్భవతి. హిరణ్యకశిపుడు మహారాక్షసుడే, అతని కుమారుడు ఇంకెంత భూమికి కంటకుడు అవుతాడో, ఎన్ని రకాల ఇబ్బందులు పెడతాడో, ఇలాంటి వాడు గర్భంలో ఉన్నప్పుడే పోవాలని ఆవిడ్ని లాక్కుపోతున్నాడు. అప్పుడు నారదుడు వచ్చి ఉపదేశం చేశాడు, నాయన ఈయన మహాభాగవతోత్తముడు అని. ఎందుకు మీకు ఈ మాట చెప్తున్నామంటే, పుట్టడానికి ముందు విత్తనంగా ఉన్నప్పుడే ఆ దుష్టశక్తి పోయిందనుకోండి పర్వాలా, కానీ అదే దుష్టశక్తి గర్భంలోనే ఉంటే ఇంకెంత ప్రమాదం ఆలోచించండి. అందుకని అలాంటి గర్భంలో ఉన్నటువంటి శిశువులు లోకకంటకులైతే వాళ్ళు ఆ గర్భంలోనే పోవాలి. అట్లాంటి గర్భంలో వాళ్ళు పోయేలాగా ఆ నరసింహస్వామి అట్టహాసం ఉపకరించుగాక, లోకరక్షణకి అది చక్కగా ఒక వజ్రాయుధంలా ఉండుగాక అని ప్రార్థిస్తున్నారన్నమాట ఈ శ్లోకంలో. ఈ శ్లోకంలో ప్రధానంగా చెప్పింది, నేను ప్రవేశించేటువంటి దుర్గమమైనటువంటి కష్టంతో కూడినటువంటి మార్గాలలో నాకు మంచి జరగాలి. అడవి ప్రాంతాలలో కావచ్చు, అడవిలో ప్రయాణం చేసినా, లేదు రణరంగంలోకి వెళ్ళినా, ఎక్కడైనా సరే ఆ నరసింహస్వామి నన్ను పాయాత్ అనుగ్రహించుగాక, రక్షించుగాక అని తెలియజేశారు. అటువంటి శ్లోకాన్ని చక్కగా మనం చదువుకొని ఆ నరసింహుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.